ఓం నమః శివాయ నమః. జాయ్ కొండదేవతాయ నమః. సమ్మక్కాయ నమః. సారలమ్మాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నెల వృశ్చిక రాశి ఫలితాలు. అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, నక్షత్రము, స్థానబలము, యోగ బలము. కాబట్టి మీ జీవిత యోగములు అనేది మీరు చేయాల్సిన కార్యక్రమాలలో చాలా వరకు కేర్ తీసుకోవాల్సి వస్తుంది. అంటే జాగ్రత్త. కొన్ని జాగ్రత్తలు మీరు తీసుకోకోకుండా ఏం కాదులే, ఇప్పటి వరకు మేము బాగున్నాము, మాకేం కాదు అన్నట్టుగా మీరు ఆలోచించినట్టుగైతే దీని నుంచి మీకు లేనిపోయిన సమస్యలు అనేది కొంచెం ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. అంటే బ్యాడ్ టయాలు. మరి మీకు యోగము, నక్షత్రము, స్థాన బలములో చూసుకుంటే అనేకమైన కొన్ని పనులు వస్తుంటాయి. అవి కరెక్ట్గా నిలబడవు. ఎన్ని రోజులు మీరు కష్టపడ్డా దానికి అంతంత మాత్రం అనేది భోజనం బంధమే పోతుంటాయి. కానీ చెడము తీరుకుండదు, దమ్మిడి ఆదాయం ఉండదు. ఖర్చులు ఎక్కువగా కనబడుతున్నాయి. విపరీతమైన ఖర్చులు అవి ఎక్కువగా ఉన్నాయి. మరి ఇతరులతో కొంత సంబంధమైన కొన్ని పనులు, కొన్ని కార్యక్రమాలు అభివృద్ధిగా కావాల్సినవి, ముందుకు రావాల్సిన యోగాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి వృత్తిపరంగా అవకాశాల పట్ల మీకు స్థాయిగా అవకాశాలలో ఉండవలసిన కొన్ని పనులు మీకు కొంత జాగ్రత్త ప్రకారంగా తీసుకునేట్టుగైతే గొప్ప స్థాయిలో ఎదగాల్సిన యోగం అనేది మీ జాతక ఫలంలో కనబడుతుంది. మరి శక్తి శక్తి స్థానాలు చూసుకుంటే శక్తితో కూడా పెరుగుతున్న అవకాశాలు కూడా పెద్ద పెద్ద అభివృద్ధి కానీ, ఉద్యోగాలు కానీ, బిజినెస్లు కానీ, డెవలప్మెంట్ కానీ చేయాల్సినవి కూడా పెద్ద పెద్ద అవకాశాలు కూడా కొన్ని కొన్ని రాబోతున్నాయి. మీకు ఊహించని అదృష్టము, ఊహించని జాతకము, ఊహించని యోగం అనేది మీ జాతక యోగంలో అనేది చాలా వరకు కనబడుతుంది. మరి మీకు ముఖ్యంగా ఏ కార్యక్రమైనా కానీ, ఏ పనైనా కానీ తొందరపాటు లేకోకుండా ఆలోచించి ఆచితూచి అడిగేయండి. మీ మీద చెడు ప్రభావం వలన ఎవరైనా సరే నమ్మాలన్నా కూడా నమ్మలేని పరిస్థితిలో ఉంటారు. మీకు సాయం చేయాలనుకున్న వాళ్ళు కూడా టయానికి మీకు సహకారం అందదు. ఏదో ఒక సమస్య వచ్చి వచ్చి రావటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, చేతికాడికి వచ్చిన నోటికి అందకోకుండా పోవటం, ఇలాంటి సంఘటనలు, సమస్యలు ఒకటి కాబోతే ఒకటి, ఒకటి కాబోతే ఇంకోటి చాలా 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 వరకు కొన్ని ఎదురవుతున్నాయి. మరి ఈ సమస్యలు మీకు తొలగిపోవాలి, మీకు అదృష్ట యోగం అనేది మీకు రావాలంటే మీ జాతక యోగంలో మీ బిడ్డల నుంచి కానీ, మీ కొడుకుల నుంచి కానీ లేనిపోయిన సమస్యలు కొన్ని రాబోతున్నాయి. మీరు ఎక్కడో ఒక పెద్ద స్థాయిగా ఎదిగిన వాళ్ళు కూడా, పెద్ద అంతస్తులో ఉండవలసిన వాళ్ళు కూడా మీ కొడుకుల నుంచి కానీ, మీ కోడల నుంచి కానీ వాళ్ళ ఎఫెక్ట్ వల్ల మీరు రోడ్డు మీదకి వచ్చే సిచ్యువేషన్లో కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఇప్పుడు కొంచెం జాగ్రత్త పడాలి. ఎవరిని నమ్మకూడదు, ఎవరికి మీరు ముందు ముందే మీ పర్సనల్ విషయాలు కానీ మీ పర్సనల్ సంబంధించిన విషయాలు కానీ చెప్పకూడదు. అవి చెప్పిన దానివల్ల లేనిపోయిన సమస్యలు మీకు కొంచెం ఎదురొచ్చేసి మనశ్శాంతి రాని బాధలో పడేయాల్సిన యోగం అనేది మీ జాతక యోగంలో చాలా వరకు కనపడుతుంది. కాబట్టి మీరు అన్నిటికన్నా మనకి దైవ బలం చాలా గొప్పది. మరి ఆ దైవాన్ని మనం పూజిస్తేనే ఆ భగవంతుడు అనేది మనకి ఏదో ఒక దారి అనేది చూపిస్తాడు. యత్నము ప్రయత్నం రా అన్నాడు. మానవ ప్రయత్నం అనేది మనం చేయాలి. ఆ మానవ ప్రయత్నం మనం చేయకోకుండా మీరు గాల్లో దీపం పెడితే ఆగదు కదా, ఆరిపోతుంది. దానికి ఏదో ఒక సాటు పెట్టాలి. మరి ఆ సాటు పెట్టాలంటే మీరు చేయాల్సిన కార్యక్రమాల్లో కొంత జాగ్రత్త, కొద్దిగా తెలివితేటలను మీరు ఉపయోగించి మీరు చేసే పనుల్లో కానీ, వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ, బిజినెస్లో కానీ, రియల్ ఎస్టేట్లో కానీ, సినీ ఫీల్డ్లో కానీ, యూట్యూబ్ రంగంలో కానీ ఉండవలసిన వాళ్ళందరికీ ఒక మంచి మంచి అవకాశాలు కొన్ని కొన్ని రాబోతున్నాయి. ఆ అవకాశాలు కూడా మంచి అవకాశాలు ఉన్నాయి, మీకు ఇబ్బంది పడాల్సిన పనేం లేదు. కాబట్టి మీరు శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని పూజా బలం చేయాలి. ఆ లక్ష్మీ నరసింహస్వామిని మీరు ఆయన్ని తలించేసి ఆయన పూజా బలం చేసినట్టుగైతే మీ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది పోతుంది. ఆరి ఆరోగ్యాలు బాగుంటాయి, మెయిన్ మనశ్శాంతిగా ఉంటుంది. ఏ కార్యక్రమం మీరు అనుకోవాలనుకుంటున్నారో ఆ కార్యక్రమం మీకు హండ్రెడ్ శాతం సక్సెస్ వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఎక్కడెక్కడ పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది బాధపడుతూ ఉన్నారా? తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి మీరు సంప్రదించినట్టుగైతే మీ జాతకాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి ఏముంది ఏమి నడుస్తుందా అనేది కూడా మేము చూసి చెప్పగలుగుతాం. కాబట్టి ఏ కార్యక్రమం చేసినా కూడా తొందరపాటు లేకోకుండా పెద్దవాళ్ళ నిర్ణయము, పెద్దవాళ్ళ ఆశీస్సులు మీకు చాలా ఇంపార్టెంట్. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.